నమస్తే, welcome to Bell TV, voice of voiceless. ఇక బీజేపీ తీర్థం పుచ్చుకోగానే సైదిరెడ్డి సుద్దపుస అయ్యాడా? మరి భూ కబ్జాల మాట ఏంటి? గతంలో చేసినటువంటి కబ్జాలపై బీజేపీ చేసినటువంటి పోరేంటి? మరి ఇప్పుడు బీజేపీ నల్గొండ అభ్యర్థిగా షానంపూడి సైదిరెడ్డిని ప్రకటించడంలో బీజేపీ యొక్క వ్యూహం ఏంది? మరి బీజేపీలో చేరగానే గతంలో చేసినటువంటి పాపాలు అన్నీ కూడా పోతాయా? మరి ఈ అంశంపై ఇప్పుడు బీజేపీ వర్గాల్లో కూడా తీవ్రమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. నల్గొండ బీజేపీ పార్లమెంటు అభ్యర్థిగా హుజూర్నగర్ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి సైదిరెడ్డిని ప్రకటించడంతో ఇప్పుడు బీజేపీ వర్గాల్లోనే కాకుండా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వర్గాలతో పాటు కీలకమైనటువంటి అదే పార్టీకి సంబంధించినటువంటి బీజేపీ నేతల్లో ఇప్పుడు తొలుస్తున్నటువంటి ప్రశ్న, మరి ఇదేనా సనాతన ధర్మం అంటే? బీజేపీ ఎప్పుడూ చెప్పుకుంటూ వస్తున్నటువంటి సనాతన ధర్మం అంటే సైదిరెడ్డి చేస్తున్నటువంటి సైదిరెడ్డికి టికెట్ ఇవ్వటం. పార్టీలో చేరడంపై ఎవరు కూడా ఎటువంటి అభ్యంతరం లేదు. పార్టీలో చేరడం అనేది ఇప్పుడు సర్వసాధారణమైనటువంటి అంశంగా పరిగణిస్తూ ఉన్నారు రాజకీయ వర్గాలు, ఇటు ప్రజలు కూడా. అటువంటి నేపథ్యంలో పార్టీలో చేరడంపై ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎవరికి లేవు, ఎవరు కూడా అటువంటిది లేదు. పార్టీలో చేర్చుకోవడం అనేది వారి ఇష్టం, చేరుతున్నటువంటి వారి ఇష్టం. అయితే ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించడం పట్లనే ఇప్పుడు అనేకమైనటువంటి ప్రశ్నలు లేవనెత్తున్నారు ప్రజానికం, హుజూర్నగర్కు సంబంధించినటువంటి గిరిజనులు, అదే పార్టీకి సంబంధించినటువంటి బీజేపీ నాయకులు. మరే బీజేపీలో చేరగానే గతంలో బోరు బోరున bandi sanjay ఇక్కడికి వచ్చి దాదాపు వందల ఎకరాలు గిరిజనులకు సంబంధించినటువంటి వందలాది ఎకరాలు మట్టపల్లి గ్రామంలోని గుర్రంపూడిలో ఆక్రమించుకున్నాడు సైదిరెడ్డి అంటూ అప్పుడు ఒక ఎపిసోడే నడిచింది. bandi sanjay ఇక్కడికి రావడం, బీజేపీ నాయకులను, అధికారంలో ఉన్నటువంటి brs party ఎమ్మెల్యేగా ఉన్నటువంటి shanampudi saidi reddy బీజేపీ నేతలపై దాదాపు ఇప్పటికి కూడా కేసులు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. మళ్ళీ పాపము అది కవర్ చేసినటువంటి మా జర్నలిస్ట్ రఘుపై కూడా కేసులు నమోదయ్యాయి, అనేక మందిపై దాడులు జరిగాయి. ఇటువంటి నేపథ్యంలో మళ్ళీ పార్టీలో చేర్చుకోవడానికి తప్పు పట్టడం లేదు, కానీ మళ్ళీ అటువంటి అతన్నే బీజేపీ అభ్యర్థిగా ప్రకటించడం, మరి ఆ పాపాలు అవన్నీ ఇప్పుడు శుద్ధపూసయ్యాడా? అప్పుడు bandi sanjay రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు, ఆయన తీవ్రమైనటువంటి వ్యతిరేకతను వెలబుచ్చారు. గిరిజనులకు సంబంధించినటువంటి సుమారు 1200 ఎకరాల భూమిని ఆక్రమించుకున్నారు సైదిరెడ్డి అంటూ అప్పుడు గొగ్గోలు పెట్టినటువంటి bjp party, బీజేపీ శ్రేణులు, లోకల్ లీడర్లు కూడా ఆనాడు పోరాటం కూడా చేసినటువంటి పరిస్థితి. దానికి అందరూ కూడా సపోర్ట్ చేశారు. గిరిజనులకు సంబంధించినటువంటి భూములపై వారికే దక్కాలంటూ కూడా అందరూ సపోర్ట్ చేసినటువంటి నేపథ్యం ఉన్నటువంటి పరిస్థితులలో మరి ఇప్పుడు బీజేపీలో చేర్చుకొని బీజేపీ చేర్చుకోవడమే కాక అతన్నే పార్లమెంట్ అభ్యర్థిగా నిలపడానికి వెనుక ఉన్నటువంటి కారణాలు ఏంటి? మరి సనాతన ధర్మం చెప్పేటువంటి ధర్మం ఇదేనా? భూ కబ్జాదారులుగా ఉన్నటువంటి ఆయన భూ కబ్జాలు చేసి అధికారాన్ని తమ చేతిలోకి తీసుకొని అధికార దాహంతో భూములను ఆక్రమించుకున్నటువంటి shanampudi saidi reddy బీజేపీలో చేరగానే ఆయన చేసినటువంటి భూ కబ్జాలు, పాపాలు, ఆనాడు మీ పార్టీకి సంబంధించినటువంటి అధినేత బీజేపీ అధ్యక్షుడైనటువంటి bandi sanjay ఆరోపణలు మరి అవాస్తవాలా? అవన్నీ మరి ఇప్పుడు పాపాలన్నీ పోయాయా? సనాతన ధర్మం చెప్తున్నటువంటి ధర్మం ఇదేనా అనేది ప్రధానమైనటువంటి ప్రశ్న ఇప్పుడు ప్రజల నుండి, అన్ని వర్గాల నుండి ఇప్పుడు బీజేపీని ప్రశ్నిస్తూ ఉన్నాయి ఈ సమాజం అంతా కూడా. మరి shanampudi saidi reddy ఒక పారాషూట్ లీడర్గా బీఆర్ఎస్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు బీఆర్ఎస్కు పంగనామాలు కూడా పెట్టారు. అది ఒక పాయింట్ అయితే, అధికార దాహంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలను పీడించుకున్నారనే ఆరోపణలు బలంగా ఉండడం, ఆయనని ఈ ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా తిరస్కరించి ఆయనని ఓటమి చెప్పి గుణపాఠం చెప్పినటువంటి నేపథ్యంలో కేవలం రాజకీయాల కోసమే ఆయనను పార్టీలో చేసుకోవడం, ఆయనకు వెంటనే పార్లమెంటు ఇవ్వటం అంటే ఆయనకు భూ కబ్జాలు ఉన్నాయి కాబట్టి అధికార పార్టీ ఏది ఉంటే దాంట్లోకి పోవటం అనేది ఈ కబ్జా కోర్లు చేస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి వారికి బీజేపీ సపోర్ట్ చేస్తుందా? మరి సనాతన ధర్మం ఇదే చెప్తుందా? మరి రామ మందిరం కట్టి రామ ప్రాణ ప్రతిష్టను పోసినటువంటి బీజేపీ పార్టీకి మరి సైదిరెడ్డి రాముల్లాగా కనిపిస్తున్నాడా? భూ కబ్జాలు చేసినటువంటి వ్యక్తి, గిరిజనులు వారు పోడు భూములు దశాబ్దాల కాలంగా వారు కష్టాన్ని రెక్కలు ముక్కలు చేసి ఆ భూములను సాగు చేసి వాటిని ఆధారంగా చేసుకొని జీవిస్తున్నటువంటి గిరిజనుల యొక్క భూములను ఆక్రమించుకొని తన అనుచరుల పేర్లతో, బినామీ పేర్లతో ఆక్రమించుకున్నటువంటి భూ కబ్జాదారుడు బీజేపీ పార్టీలో చేరితే ఇప్పుడు అది ఎక్కడ సనాతన ధర్మం? సనాతన ధర్మం అది కాదు కదా చెప్పేది. మీరు సనాతన ధర్మానికి ఉన్నటువంటి అర్థం వేరే ఉంది కదా. మరి సైదిరెడ్డి భూ కబ్జాదారులు అయినటువంటి సైదిరెడ్డిని ఇక్కడ పార్టీ అభ్యర్థిగా ఏ విధంగా ప్రకటిస్తారు? సంపాదన అనేది మా పార్టీకి లేదు, ఎటువంటి వారసత్వ రాజకీయాలు కూడా లేనటువంటి bjp party అంటూ చెప్తూ భారతదేశ వ్యాప్తంగా మన్ననలు పొందుతున్నటువంటి బీజేపీ పార్టీకి మరి ఇది ఎక్కడి ధర్మం అంటూ క్వశ్చన్ చేస్తా ఉన్నది నల్గొండ పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రజానికం.
బీజేపీ నాయకుల మీద కేసులైనప్పుడు మీడియా మీద కవర్ చేసినటువంటి మీడియా మీద కూడా కేసులు పెట్టించి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు గురి చేసినటువంటి వ్యక్తి shanampudi saidi reddy. మరి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానిక బీజేపీ నాయకుల పరిస్థితి ఏంటి? వారు తీవ్రంగా జైళ్ల పాలైనటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు భూ కబ్జాదారుడైనటువంటి ఆయనను పార్లమెంటుకు పంపిస్తే పార్లమెంటు అభ్యర్థిగా గెలవనని కూడా తెలుసు. అక్కడ బీజేపీ పార్టీకి 2000 ఓట్లు కూడా ఎప్పుడూ రావు హుజూర్నగర్ నియోజకవర్గంలో. అటువంటి పరిస్థితులలో ఆయన వెంట క్యాడర్ కూడా వచ్చే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితులలో ఆయన బీజేపీలకు చేరడం ఒక నాటకం, చేరి అభ్యర్థిగా ప్రకటించడం బీజేపీ యొక్క తత్వానికి నిదర్శనం అంటూ పేర్కొనాల్సినటువంటి అవసరము కనిపిస్తూ ఉంది ఈ పరిస్థితిని చూస్తే. ఇక ఆయన కేవలం ఆ కబ్జాలు చేసినటువంటి భూములను కాపాడుకోవడానికి అధికారంలో ఉన్నటువంటి మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుందనే భావన ఉండడంతో మళ్ళీ అధికార పార్టీ, ఇప్పుడు అధికార పార్టీ అనేటువంటి గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి అధికారం కోల్పోవడం, ఇక కాంగ్రెస్కు పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉండడంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలకు పోయే పరిస్థితి లేకపోవడంతో ఇప్పుడు బీజేపీ వైపు వెళ్ళి అధికారాన్ని తమ వైపు తిప్పుకొని ఇంకా భూములను ఆక్రమిస్తాడో, మళ్ళీ పార్లమెంటులో బరిలో నిలబడి ఇంకింత ఇప్పుడు హుజూర్నగర్ ఎమ్మెల్యేగా అయినటువంటి shanampudi saidi reddy ఆ మఠంపల్లిలోనే భూ కబ్జాలు అది తెలిసిందే, తెలియని ఎన్నున్నాయి ఇంకా చేస్తే. ఇప్పుడు పార్లమెంట్ అంటే పరిధి చాలా వస్తుంది. కృష్ణపట్టి ఏరియా అంతా అడవి భూములే ఉంటాయి. ఎక్కడ నుండి దేవరకొండ నుండి మొదలుకుంటే ఆయన నియోజకవర్గము హుజూర్నగర్ దాకా కృష్ణపట్టి ఏరియానే, మొత్తము ఫారెస్ట్ ఏరియా, అడవి భూములే. ఇక ఈ అడవి భూములంతా నీకు ఎమ్మెల్యేగా ఇక్కడ ఉండి ఇక్కడ వరకు చేసుకున్నావు నాయన, ఇక ఇక్కడ నుండి మొదలుకుంటే దేవరకొండ వరకు ఫారెస్ట్ భూములే ఉంటాయి. ఇక ఇవన్నీ ఆక్రమించుకొని పెడుతున్నట్టే నా సంకేతం. అదే ఇప్పుడు సనాతన ధర్మానికి విరుద్ధంగా ఇటువంటి భూ కబ్జాదారులను పార్టీ అభ్యర్థులుగా ప్రకటించడంపై ఇటు బీజేపీ పార్టీలోనూ ఇటు వివిధ వర్గాల్లోనూ సామాజిక వర్గాల్లోనూ కూడా తీవ్రమైనటువంటి క్వశ్చన్స్, ప్రశ్నలు తలపిస్తా ఉన్నారు. బీజేపీ నాయకులపై కేసులు పెట్టినటువంటి సైదిరెడ్డికి ఏ విధంగా టికెట్ ఇస్తారు? మీ ధర్మం అది కాదు కదా, మీరు చెప్పే ధర్మం అది కాదు కదా అనేది కూడా క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో శానంపూడి సైదిరెడ్డిని బరిలోకి దింపి బీజేపీ ఇంకింత దిగజారుడుగా వెళ్ళిపోయిందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తూ ఉంది. మోడీ గ్రాఫ్తో కొంత బీజేపీకి ఇక్కడ పెరగవచ్చు ఓట్ల శాతం అనే ఆ భావన ఉన్నటువంటి నేపథ్యంలో ఇటువంటి వ్యక్తులను, భూ కబ్జాదారులైనటువంటి వ్యక్తులని పార్టీలో చేర్చుకొని వారికి వెంటనే టికెట్ ఇవ్వడం అనేది బీజేపీకి ఇది తగినటువంటి విధానం కాదంటూ బీజేపీ శ్రేణులే గలమెత్తా ఉన్నాయి. మరి ఇక రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా ఉంటాయో మనం ఒకసారి చూద్దాం. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Bell TV, voice of voiceless. నమస్తే.